రెండేళ్ల పాప ఆడుకుంటూ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఎవరైనా కిడ్నాప్ చేశారా? అంతా కంగారు పడ్డారు. బిడ్డ కనిపించకపోవడంతో పేరెంట్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చివరికి పాపని గంటల వ్యవధిలోనే కనిపెట్టారు పోలీసులు. విశాఖ పెందుర్తి సుజాత నగర్లో కలకలం రేగింది. ఆడుకుంటూ ఒక్కసారిగా అదృశ్యమైంది రెండేళ్ల ఋగ్విజశ్రీ. కిడ్నాప్ జరిగి ఉంటుందని పేరెంట్స్, స్థానికులు ఆందోళన పడ్డారు. తల్లిదండ్రుల ఫిర్యాదుతో రంగంలోకి దిగారు పోలీసులు. అర్ధరాత్రి వరకు ఆరు బృందాలు విస్తృతంగా గాలించాయి. సీసీ కెమెరాలు, డ్రోన్ సహకారంతో చిన్నారిని గుర్తించారు. అయితే ఇంటి వెనక వైపు చెరువు బురదలో ఆమె కూరుకుపోయినట్లు పోలీసులు గుర్తించారు. చిన్నారిని రెస్క్యూ చేసి ఆసుపత్రికి తరలించారు పోలీసులు. పాప కనిపించకపోయేసరికి కంగారు పడ్డామంటున్నాడు తండ్రి. డ్రోన్ల సాయంతో పోలీసులు గాలించడంతో ఆచూకీ తెలిసిందంటున్నాడు.
వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం సార్. సిఐ సతీష్ గారు డ్రోన్స్ అవి వేసి రాత్రి ఒంటి గంటకి పాపని ట్రేస్ చేయడం అనేది చాలా బాగా ట్రేస్ చేశారు. చాలా ఆయనకి మాత్రం చాలా రుణపడి ఉంటాం మా పాపను మాకు దక్కించినందుకు, ఇచ్చినందుకు. రియల్లీ హ్యాట్సప్ సిఐ సార్కి.